YNC NEWS కి స్వాగతం. భారతదేశం యొక్క చంద్రయాన్ త్రీ అంతరిక్ష నౌక చంద్రుని యొక్క దక్షిణ భాగంలో విజయవంతంగా దిగిన చారిత్రక ఘట్టాన్ని పురస్కరించుకుంటూ చంద్రుని తాకినప్పుడు జీవితాలను తాకడం భారతదేశం యొక్క అంతరిక్ష శాఖ ప్రదర్శన కార్యక్రమానికి కాకినాడలో గల రాష్ట్ర మత్స్య సాంకేతిక పరిజ్ఞాన సంస్థలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐఎఫ్టి ప్రిన్సిపల్ శ్రీమతి సుమలత మాట్లాడుతూ ఏదైతే టెక్నాలజీని స్పేస్ లో ఉపయోగిస్తున్నామో అదే టెక్నాలజీని మత్స్యకారులు కూడా ఉపయోగించాలనే కాన్సెప్ట్ ని తీసుకుని ట్రాన్స్జెండర్స్ అనే ఒక డివైస్ ను ముందుకు తీసుకువచ్చిందని, మత్స్యకారులు అకస్మాత్తుగా ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు ఈ ట్రాన్స్పాండర్స్ ద్వారా వాళ్ల లొకేషన్ ట్రేస్ చేయడానికి ఉపయోగపడుతుందన్నారు. పిఎంఎస్ ఎస్వై పథకం ద్వారా మత్స్యకారులకి ట్రాన్స్పాండర్స్ ద్వారా ఫ్రీగా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందని, ఈ ట్రాన్స్పాండర్స్ ఎలా ఉపయోగించాలో అనే దానిపై ఈ రోజు అవగాహన సదస్సు ఏర్పడడం జరిగిందని తెలిపారు ఆమె.
మన ఈ కార్యక్రమం లైవ్ అవుతుంది. అలాగే అహ్మదాబాద్ నుంచి కూడా వాళ్ళు అక్కడ మనకి క్లాసెస్ చెప్తారు. ఇప్పుడు అసలు స్పేస్ డే ఎందుకు, ఏంటి, ఎలా చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అనేది కూడా వాళ్ళు ఇప్పుడు చెప్తారు. అలాగే ఏంటంటే మెయిన్ థీమ్ ఏంటంటే while touching the lives while touching the moon, అంటే స్పేస్ ఇండియన్ చేసుకుంటున్నాము. దాన్ని అలా సక్సెస్గా మనం ఇంకా మళ్ళీ ఈ స్పేస్ డే సెలబ్రేట్ చేసుకోవాలని ఇండియన్ స్పేస్ మన వెంకటేశ్వర గారు ఉన్నారు సిఐఎఫ్ నుంచి, ఆయన కూడా మెయిన్ కాన్సెప్ట్ ఏంటో అనేది కొంచెం మనతోటి షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
కదా, అందరికీ నమస్కారం. నేను సిప్నెట్ విశాఖపట్నం నుంచి ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేయడానికి కోఆర్డినేట్ చేయడానికి వచ్చి ఉన్నాను. దీంట్లో మేడం గారు ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. నేను వచ్చేసి ఓన్లీ ఈ ట్రాన్స్పోండర్ అనేది ఎలా ఉంటుంది, తర్వాత దాన్ని ఏ విధంగా మన మత్స్యకార సోదరులు ఉపయోగించుకోగలరు అనే దాన్ని.
లత అండి, స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫిషరీస్ టెక్నాలజీలో నేను ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మెయిన్ ఈ రోజు ఏంటంటే మన space day, national space day అనేది రెండు వే రెండు వేల ఇరవై నాలుగుకి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆగస్టు ఇరవై మూడున స్పేస్ నేషనల్ స్పేస్ డే అండి. దాన్ని పురస్కరించుకొని మన ఏపీలో మూడు సెంటర్ని సెలెక్ట్ చేశారు. ఫస్ట్ది ఇది S S I F T Kakinada, second one Visakhapatnam, third one is Srikakulam. ఈ మూడింటిలో ఈ మూడు సెంటర్లో కూడా మనం నేషనల్ స్పేస్ డే సెలబ్రేషన్స్ చేస్తాం. ఈ రోజు మన కాకినాడలో ఈ స్పేస్ డే సెలబ్రేషన్స్ కింద కింద మన చంద్రయాన్ త్రీ సక్సెస్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామండి. మెయిన్ థీమ్ ఏంటంటే touching the life while moving the moon. అంటే మనం ఏదైతే టెక్నాలజీని స్పేస్లో ఉపయోగిస్తున్నామో అది మన ఫిషర్మెన్కి కూడా ఉపయోగించాలి, ఎలా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయాలి అనేది ఒక కాన్సెప్ట్గా తీసుకొని ట్రాన్స్పాండర్స్ అని మన బోటుకి బిగిస్తామండి. అంటే అది మనకి వాళ్ళ లొకేషన్ తెలియజేస్తుంది. ఏమైనా మన ఫిషర్మెన్ అకస్మాత్తుగా సైక్లోన్లో కానీ అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదంలో పడినప్పుడు వాళ్ళకి ట్రాన్స్పాండర్స్ ద్వారా వాళ్ళ లొకేషన్ మనం ట్రేస్ చేయగలుగుతాము. ఆ టెక్నాలజీని ఇప్పుడు మనం ఉపయోగించుకొని మన బోటు ఓనర్లకి, మత్స్యకారులకి ఇది ఉపయోగపడుతుందని ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది, ఈ ట్రాన్స్పాండర్స్ అని పిఎంఎస్ఎస్వై పథకం ద్వారా ఫ్రీగా ఇవ్వడానికి మన ప్రభుత్వం అనేది ముందుకు వచ్చింది. వాటిని ఉపయోగించుకోవాలని మెయిన్ మన ఇక్కడ ఈ రోజు కార్యక్రమంలో అసలు డివైసెస్ అంటే, ట్రాన్స్పాండర్స్ అంటే ఏంటి, దాని డెమో కూడా ఇక్కడ నిర్వహిస్తున్నామండి. సెంట్రల్ ఫిషరీస్ టెక్నాలజీ నుంచి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఇస్రో యాక్ట్ నుంచి స్పాన్సర్ చేసిన ట్రాన్స్పాండర్స్ డిజైన్ చేసిన ఎవలెంట్ వాళ్ళు కూడా ఈరోజు వచ్చి వాళ్ళు డెమో చేస్తున్నారు. లెవెన్ టు లెవెన్ థర్టీ వరకు మనకి డెమో, అంటే మనం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒకేసారి మనం ఆ డెమోని చూడలేము కాబట్టి గ్రూపులుగా డివైడ్ చేసి మన స్పేస్ ఓపెన్ స్పేస్లోనే వాళ్ళు డెమో ఇస్తారండి. చెట్ల దగ్గర కానీ కింద మనం ఆ స్పేస్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి పైన మేము అరేంజ్ చేసాము. ఆ డెమో ఎలా ఉంటుంది అనేది మీరు అందరూ కూడా చూసి ఇది మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని, అంటే ఆ యొక్క వాళ్ళ యొక్క అకస్మాత్తుగా ఉన్న అవసరాలను తీర్చడం కోసం, అలాగే సైక్లోన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సైక్లోన్ అనౌన్స్ చేయొచ్చు. వాళ్ళు అన అకస్మాత్తుగా జరిగిన ఈ పరిణామాలకి సముద్రంలో చిక్కుకుపోతుంటారు. ఒకసారి బోటు ఇంజన్ అనేది కూడా పాడైపోతుంటది, వాళ్ళకి ఏం చేయాలో ఏంటో తెలియదు. అలాంటప్పుడు ఈ ట్రాన్స్పాండర్స్ ద్వారా మనకి కమ్యూనికేషన్ సిస్టమ్ ఇది, దానికి మన ఇదే ఇతర బోటు ఓనర్లకు కానీ, లేకపోతే అసోసియేషన్లో కానీ, మన మెంబర్లకు కానీ, అలాగే ఆఫీసర్స్ కానీ, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్లకు కానీ, అలాగే అందరికీ కూడా ఈ కమ్యూనికేషన్ ఇస్తే వాళ్ళకి వెంటనే స్పందించడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఈ కార్యక్రమంలో ఏంటంటే సాగర్ మిత్రాలు, అలాగే మత్స్యశాఖ అధికారులు, అలాగే జిల్లా మత్స్యశాఖ అధికారి కరుణాకర్ గారు, అలాగే సిఐఎఫ్టి నుంచి వచ్చిన వెంకటేశ్వర్లు అండ్ ఇస్రో నుంచి స్పాన్సర్ చేసిన యాదవ్ గారు, యాక్వలెంట్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో స్పాన్సర్ చేశారు. అలాగే మనకి అహ్మదాబాద్ నుంచి ఇస్రో వాళ్ళు ఇస్రో వాళ్ళు కూడా మనకి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఇంటరాక్ట్ అయ్యారండి మెయిన్. అలాగే మన బోటు ఓనర్లు కూడా వాళ్ళన్న డౌట్లని, సమస్యలను అడిగారు. ఈ స్పాండర్ ట్రాన్స్పాండర్స్ పెట్టుకోవడం వల్ల ఏంటి అనేది దానికి కూడా వాళ్ళకి సమాధానం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. Thank you.